ఈ శ్లోకం అందరికీ రావాలి. ఈ నవరాత్రులలో చాలా ముఖ్యము. వినాయక చతుర్థి నాడు మొన్ననే చెప్పాలి, కనీసం ఈ రోజు చెప్పినా మంచిదే, తొమ్మిది రోజులు వ్యవధి ఉంది కాబట్టి. సింహ ప్రసేనమవధీత్, ముందు వినండి మళ్ళీ పలుకుదురు. సింహ ప్రసేనమవధీత్ సింహో జాంబవతాహతః సుకుమారక మారోదీహి తవ హ్యేష స్యమంతకః. ఇది శ్లోకము. సింహము ప్రసేనుణ్ణి చంపింది, ఆ సింహమును జాంబవంతుడు చంపాడు. ఓ సుకుమారక అంటే పిల్లను పడుకోబెట్టి మా రోదీహి ఏడవవద్దు, ఇగో ఈ శమంతకమణి నీదే అని చెప్తున్నాడు. తవహి ఏష స్యమంతకః. మానవుడు కూడా అనేక దుఃఖాలతో బాధపడుతూ ఉంటాడు, ఈ పని కాలేదు ఆ పని కాలేదని. మా రోదీహి అని చెప్తున్నాడు దీంట్లో, నువ్వు బాధపడవద్దు, దుఃఖించవద్దు. తవ హ్యేష స్యమంతకః. ఇవాళ ఈ తొమ్మిది రోజుల్లో ఈ శ్లోకం చెబితే నీదేరా మణి. ఈ మణియే కాదు, కృష్ణుడు మళ్ళీ ఆ జాంబవంతుడి గుహలోకి వెళ్ళాడు. కొన్ని సంవత్సరాల పాటు యుద్ధం చేశారు. చేస్తే కృష్ణ పరమాత్మ చేతిలో ఓడిపోయాడు, ఆ బాహుబలానికి తట్టుకోలేకపోయాడు. ఎవరయ్యా జాంబవంతుడు అంటే సామాన్యుడా? త్రివిక్రమావతారం ఇందాక అనుకున్నాం కదా, మన భారతీయ అంతరిక్ష పరిశోధన కేంద్రము అలా త్రివిక్రమావతారముగా వెలగాలి అని మొట్టమొదటిలోనే చెప్పాను. మరి అంత త్రివిక్రముడు మూడు అడుగులు మొత్తం బ్రహ్మాండ భాండములు పద్నాలుగు లోకాలు కొలిచాడు ఆయన. ఒక పాదముతో భూమండలము, ఒక పాదము అంతరిక్షమంతా కొలిచాడు. మూడో పాదం ఎక్కడా అన్నాడు. ఆయన పాపం మాట ఇచ్చినందుకు బలి చక్రవర్తి నా తల మీద పెట్టమన్నాడు, మాట పోవద్దు కదా అని. అలా మూడడుగులుగా అంటే ఎంత పెరగాలి ఆయన? మీకు భాగవతంలో పద్యం చాలా మంది వినుంటారు. రవిబింబం ఉపమింప పాత్రముకు ఛత్రంబై. పోతన గారు మహా అద్భుతం, మన తెలుగువాడై పుట్టడం మన భాగ్యం, మన పుణ్యం. ఆయన పెరుగుతూ ఉంటే మొట్టమొదట ఆకాశంలో ఎర్రని గొడుగు పట్టుకున్నట్టు ఉందట ఈ వామనుడు పెరుగుతూ ఉంటే. రవిబింబం ఉపమింప పాత్రముకు ఛత్రంబై శిరోరత్నమై, అంటే ఆ సూర్యుడు కిందికి దిగటం లేదు, ఈయన పెరుగుతున్నాడు, సూర్యుడు అక్కడే ఉన్నాడు. పాత్రముకు ఛత్రంబై శిరోరత్నమై శ్రవణాలంకృతి అయి, మళ్ళీ ఇక్కడ చెవులకు పోగుల్లాగా అయ్యాడట సూర్యుడు ఎర్రగా. శ్రవణాలంకృతి అయి గళాభరణమై సౌవర్ణకేయూరమై చెవిమత్కంకణమై ఉదంచద్ఘంటయై నూపుర ప్రవరంబై పదపీఠమై వటుడు తాన్ బ్రహ్మాండము నిండుచో ఆఖరకు సూర్యుడు ఈ వామనుడు త్రివిక్రముడైతే ఆయన ఎర్రని పాదపీఠములాగా అయ్యాడట. పాదాల కిందికొచ్చాడు సూర్యుడు. అంటే ఈయన ఎక్కడికి పెరిగి ఉండాలి చూసారా, అంత పెరిగాడు. అటువంటి పెరిగిన త్రివిక్రమ అవతారానికి మూడు సార్లు ప్రదక్షిణం చేశాడు జాంబవంతుడు. ఒక్కసారి తిరగడం కాదు, ఎవరి వల్ల కాదు. మూడు పర్యాయాలు ప్రదక్షిణం చేశాడు జాంబవంతుడు ఆ త్రివిక్రమ అవతారానికి. అంత గొప్పవాడు జాంబవంతుడు. జృంభ బ్రహ్మదేవుని యొక్క ఆవులింత, ఆ జృంభ అంటే ఆ ఆవులింతలో పుట్టాడట ఆయన. ఆ ఆవులింతలో పుట్టాడు, అందుకని జృంభ నుంచి పుట్టాడని జాంబవాన్ అయ్యాడు ఆయన. అంత మహాబలపరాక్రమ సంపన్నుడు జాంబవంతుడు. అటువంటి జాంబవంతుడితో కృష్ణుడు యుద్ధం చేశాడు. సాక్షాత్తు పరమాత్ముడు కదా ఆయన, నారాయణమూర్తి. అందుకని అంత పెద్ద యుద్ధం చేశాడు ఆయన. చేస్తే అప్పటికే అలసిపోయాడు జాంబవంతుడు. ఎవరా ఈ వచ్చినది, నన్ను ఇంత ఓడించే శక్తి గలవాడు ఎవరంటే సాక్షాత్తు పరంధాముడు అని తెలుసుకున్నాడు. అటువంటి ఆయనకు సరే ఈ అమ్మాయి కూడా పెరిగింది. మరి లాలిలో ఉన్న అమ్మాయి ఏళ్ల పాటు యుద్ధం చేస్తుంటే పెరగకుండా ఏం చేస్తుంది? నాయన ఈ అమ్మాయిని తీసుకెళ్ళి నువ్వే అన్నాడు. ఈ మణియే కాదు అమ్మాయిని తీసుకెళ్ళి అన్నాడు. ఈ మణి తెచ్చి సత్రాజిత్తుకి ఇచ్చాడు. అయ్యా నేను తీసుకుపోలేదు, నేను దొంగిలించలేదు. లోకానికంతా సత్రాజిత్తు చెప్పాడు, ఈ కృష్ణ పరమాత్మ మణి దొంగిలించాడు, మొన్న అడిగాడండి నేను ఇవ్వలేదని తీసుకుపోయాడు అన్నాడు. ఇదంతా జరిగింది ఎవరికి తెలియదు. కానీ కృష్ణుడు మళ్ళీ మణి తెచ్చిచ్చాడు. ఏమిటి? గణపతి పూజ చేసి గణాధిపతి ప్రసాదం శిరసా గృహ్ణామి పూజ చేసి ఆ అక్షతలు లేదా ఒక గరిక చిన్న గడ్డి అది చెవిలో పెట్టుకోవడం, తలలో పెట్టుకోవడం, ఒక పువ్వు తీసుకుని ఆడవాళ్ళైతే తలలో పెట్టుకోవటం, మగవాళ్ళైనా పెట్టుకోవచ్చు. ఇలా గణాధిపతి ప్రసాదము తీసుకోవటం వల్ల ఈ దోషము నీలాపనిందలు పోయాయి. ఆ నీలాపనిందలు పోయి ఇంత బలవంతుడు కార్యశూరుడు ఆయన సత్రాజిత్ దగ్గరకు వచ్చి ఇచ్చేటప్పటికీ, అయ్యా నిన్ను తప్పుగా అనుకున్నాను మహానుభావ శ్రీకృష్ణ, నువ్వు గొప్పవాడివి, ఇంత అపనిందను భరించావు నా వల్ల, ఇదిగో మా అమ్మాయిని కూడా ఈ రత్నమనే కాదు కన్యారత్నమును కూడా తీసుకోవయ్యా అని సత్యభామాదేవినిచ్చి పెళ్లి చేశాడు. జాంబవతి, సత్యభామాదేవి, శమంతకమణి, ఇన్ని లాభాలు శ్రీకృష్ణ పరమాత్మకు.
Please subscribe to our YouTube channel. Like and share this video.